అతిపెద్ద జూ పార్క్ అనే ట్యాగ్ లైన్. కానీ అక్కడి జంతువులు ఆకలితో అలమటిస్తున్నాయి, నిస్సహాయంగా కన్ను మూస్తున్నాయి. సందర్శకుల్ని అలరించే జంతువుల కడుపు నిండా తిండి పెట్టలేకపోతున్నారా? పర్యవేక్షణ లోపంతో వాటి ప్రాణాలు పోయేందుకు కారణమవుతున్నారా? sv zoo పార్క్లో అసలేం జరుగుతోంది?
దాదాపు రెండు వేల రెండు వందల హెక్టార్ల విస్తీర్ణం, ఆసియాలోని అతిపెద్ద జూ పార్కుగా ప్రాచుర్యం. శ్రీ వెంకటేశ్వర జంతు ప్రదర్శనశాలను అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దడానికి రెండు వేల ఐదులో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం మాస్టర్ ప్లాన్ రూపొందించినా అమలుకు నోచుకోలేదు. అభివృద్ధి చెందే మాటేమో కానీ జూలో కొన్నాళ్లుగా మరణ మృదంగం మోగుతోంది. పది రోజుల వ్యవధిలోనే జిరాఫీతో పాటు సింహం, రెండు తెల్లపులులు ప్రాణాలు కోల్పోయాయి. తిరుపతి జూలో రెండు నెలలుగా జంతువుల మరణాలు కలకలం రేపుతున్నా వాటి చావుకు సరైన కారణాల్ని అధికారులు చెప్పలేకపోతున్నారు. మేలో సింహం మృతి చెందింది. దీని వయసు సుమారు ముప్పై ఒక్క సంవత్సరాలు. ఎండలకు తోడు వృద్ధాప్యం, ఆహారం సరిగా తీసుకోకపోవడంతో అది మృతి చెందింది. అదే నెలలో బెంగాల్ టైగర్, చిరుతపులి ప్రాణాలు కోల్పోయాయి. ఈ మధ్యే జూ పార్కుకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచేందుకు ఏడేళ్ల క్రితం తీసుకొచ్చిన giraffe ప్రాణాలు విడిచింది. కోల్కతా అలీపూర్ జూ పార్కు నుంచి ఐదేళ్ల వయసులో తీసుకొచ్చిన ఈ మగ giraffe ఒంటరితనానికి తోడు అనారోగ్యంతో చనిపోయింది. ఈ సంఘటన జరిగిన రెండు రోజులకు మరో సింహం వృద్ధాప్యానికి తోడు ఆహారం తీసుకోకపోవడంతో చనిపోయింది. జూ పార్కులో జంతువుల వరుస మరణాలు అందరికీ ఆందోళన కలిగిస్తున్నా అధికారులు మాత్రం తేలిగ్గా తీసుకుంటున్నారు. జూలో సర్కస్ నుంచి తెచ్చిన నలభై జంతువులలో పద్నాలుగు మాత్రమే బతికి ఉన్నాయి. వీటిలో ఎనిమిది వృద్ధాప్యంలో ఉన్నాయని చెబుతున్నారు. తిరుపతి జూ పార్కులో ఇద్దరు వైద్యులు, ఒక సహాయకుడు ఉన్నారు. వీరు అవుట్సోర్సింగ్లో సేవలు అందిస్తున్నారు. జూ పార్కులో ఎనభై మంది దాకా జంతు సంరక్షకులు ఉన్నారు. జంతువుల ప్రవర్తన, అనారోగ్యంపై ఎప్పటికప్పుడు వారే వైద్యుల దృష్టికి తీసుకురావాలి. కేర్ టేకర్స్ సరైన శ్రద్ధ తీసుకోకుండా అప్పుడెప్పుడో ఇచ్చే నివేదికల ఆధారంగా వైద్యులు చికిత్స చేస్తున్నారు. ఉదయం ఆహారం తినలేదు, బయటకు రాలేదు అన్న లక్షణాలతో చికిత్స అందిస్తున్నారు. జూలో రెగ్యులర్ సిబ్బంది లేరు. ఉన్న రెండు వందల మందిలో అంతా కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులే. పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి వీరి వేతనాలు అంతంత మాత్రమే ఉన్నాయి. బడ్జెట్ లేని సమయంలో వీరి జీతాలు ఇవ్వడం లేదు. సర్కస్ నుంచి వచ్చిన జంతువులకు సఫారీ సింహాల నిర్వహణలో స్పష్టమైన తేడా కనిపిస్తోంది. వృద్ధ సింహాలకు ఉదయం రెండు కోడిగుడ్లు, రెండు గ్లాసుల పాలు, అరకిలో మాంసం పెడుతున్నారు. మధ్యాహ్నం మూడు నుంచి ఐదు కిలోల మాంసం ఇస్తున్నారు. రాత్రికి అన్ని జంతువులకు పస్తులే. కాంట్రాక్టర్లకు సరిగా బిల్లులు ఇవ్వకపోవడంతో వారి నాసిరకం ఆహారాన్ని జంతువులకు సరఫరా చేస్తున్నారనే ఆరోపణలున్నాయి.
సర్కస్ సింహాలను సంపర్కం చేయించడానికి అధికారులు ఇష్టపడడం లేదు. సఫారీ సింహాలు, పులుల నుంచే ఇటీవల నాలుగు కబ్స్ పుట్టాయి. ఇక్కడి కొన్ని సింహాలను జంతు ప్రేమికులు దత్తత తీసుకోవడంతో అవి మాత్రం కాస్త ఆరోగ్యంగా ఉన్నాయి. పుణ్యక్షేత్రంలో ఉండటంతో జూకి ఏటా నాలుగు కోట్ల ఆదాయం వస్తోంది. అయితే జూ పార్కు జంతువుల ఆహారానికి అవి మాత్రమే సరిపోవడం లేదు. ఏటా ఎనిమిది కోట్ల నిధులు అవసరం కాగా ప్రభుత్వం నుంచి బడ్జెట్ ఉండటం లేదు. ఈ నిధుల లేమితోనే పులులు, సింహాల సంతానోత్పత్తికి అధికారులు చొరవ చూపడం లేదు. వాటి సంఖ్య పెరిగితే పోషణ మోయలేని భారమని భావిస్తున్నారు. కనీసం ఉన్న వాటికైనా కడుపు నిండా తిండి పెట్టకపోవడంతో చిక్కి శల్యమవుతున్నాయి.